ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోపాల గోపాల గోసేవ గోమాత గోవింద గోమాత సేవయే గోవిందుని సేవయని చేసేదమయ్యా గోవిందుడా, చేసేదమయ్యా గోపాలుడా. గోవింద గోవింద గోమాత గోవింద గోవింద గోసేవ గోవింద గోపాల గోసేవ గోవింద సేవే గోమాత సేవయని గోమాత సేవే గోవింద సేవయని చేసేదమయ్యా గోవిందుడా, చేసేదమయ్యా గోపాలుడా. గోవింద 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 గోమాత గోమాత సేవే గోవింద సేవ గోమాత సేవే గోవింద సేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, గో- గోమాత సేవే గోవిందుని సేవ, గోమాత సేవే గోవిందుని సేవ, గోమాత సేవే గోవిందుని సేవ.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై జై గోమాత, జై గోమాత.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఆదివారం ఇరవై ఒకటవ తారీఖు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గోవింద భజన మండలి వారి మరియు గోవింద సేవా సంఘం మరియు గో గోవిందుని సేవే గోసేవ కమిటీ వారి ఆధ్వర్యంలో అధ్యక్షతన రాజా రాఘవేంద్ర వారి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఆ గోమాత సేవ కార్యక్రమంలో కళింగరకాయలు, ఆకుకూరలు, పచ్చగడ్డి ఈ కార్యక్రమం వినియోగించారు. భక్తాదులు ఎవరైనా సరే వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ.
హరే రామ హరే రామ. కొంచెం ఎనికి వాడిని ఎనికి లైన్లో వస్తాడు. ఎనికి వాడిని ఇంత పొలం ఉంది ఇక్కడ, దానికి ఆడుకునే వాళ్ళు కొంచెం వెయ్యాలి దానికి. హరే రామ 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 హరే రామ. మీరు అట్లా పోండి దూరంగా వాకింగ్ చేయండి కొంచెం అట్లా వాకింగ్. అందరూ ఒకసారి వేసేయండి, ఒక్కొక్కసారి వేసేయండి. అందరి దగ్గరికి వచ్చి
హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. ఆవో రే గావో రే గోకులు కే ప్యారే, ఆవో రే గావో రే గోకులు కే ప్యారే, आवो रे गांधारे गोकुल के प्यारे, आवो रे गांधारे गोकुल के प्यारे. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి కేశవ హరి గోవింద హరి నారాయణ హరి ఓం. హరి సుందరు నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి నారాయణ హరి ఓం. నమో వెంకటేశాయ. ఈ గోసేవా కార్యక్రమంలో కమిటీ సభ్యులు గోపాలకృష్ణ సారు, వెంకటస్వామి, గూడూరు రాజేష్, రాజా రాఘవేంద్ర, జయంతి వెంకట నాగప్రసాద్, వెంకటేశ్వర బాబు తదితరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు కమిటీ సభ్యులు తెలుపుతున్నారు. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
Phone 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 phone.